తొలికోడి పిలుపుతో బల్లున తెల్లారే మాటేమో గాని తన అడుగుల అలికిడితోనే బడికి మెలకువ వస్తుంది. చేనుకు పోయొచ్చే తల్లిని చూసిన చంటి పిల్లలు చెంగలిస్తూ చేతులందించినట్టు పాదస్పర్శ తాకగానే పరవశంతో పూల మొక్కలు తలలూపుతాయి. 17 గదులు, 3 ఎకరాల మైదానం. చీపురు పట్టిందంటే పొద్దుకు చెమటలు పట్టిస్తూ అద్దంలా తీర్చిదిద్దుతుంది. గంట కొడుతుంది, అంట్లు తుడుస్తుంది, నీళ్లు పెడుతుంది, పైర్లు మోస్తుంది. ఒక్కటేమిటి, పొద్దస్తమానం తలలో నాలుకైతుంది. సమయసారిణి లేదు, సబ్స్టిట్యూట్ రాదు, కాలమానాలు కొలమానాలు వర్తించవు, పొద్దుగుత్త పని. భేదాభిప్రాయాలు భేషజాలు తెలియవు, చేతగిలకలా గిరగిరా తిరుగుడే. హెచ్చింపులు లేవు, పదోన్నతులు రావు, అయినా అలుపెరగదు, అసహనం ప్రదర్శించదు. ఎదుగుదల లేని జీవితమే అయినా ఎవరినీ నిందించదు. ఎప్పుడన్నా అలసట అనిపించి కొంగును దిండులా చుట్టి మెట్ల కింద నడుం వాల్చిందా ఎవరో తరుముతున్నట్టు నిద్రలో ఉలిక్కి పడి లేచి కూర్చుంటుంది. పిట్టకూర్పు లాంటి ఏమరపాటు తనది. కన్నతల్లి కడుపు చూస్తుందన్నట్టు తిన్నమో ఉపాసమున్నమో ముఖం చూసి అంచనా వేస్తుంది. విస్తరి నిండా భోజనం పెట్టి పట్టు పట్టు తినబెడుతుంది. తరగతి గదిలోంచి తిరిగొచ్చి తల పట్టుకొని కూర్చుంటామా, వేడి వేడి టీ చేతికిచ్చి లిప్తపాటిలో తలపోటు దించుతుంది. కుక్కలొస్తాయి, కోతులొస్తాయి, అదిలించొద్దు బెదిరించొద్దు, బుక్కెడంత బువ్వ పెడితే అవే పోతాయి. ఎంతైనా ఆకలి కదా సార్. ఏ జీవికైనా దాని జానెడు పొట్టనే దానికి శత్రువు అంటూ ముక్తాయింపునిస్తుంది. తప్పిపోయి ఎవరైనా గుడ్లురువి చూశారో గుట్కీలు మింగుతూ నిలబడ్డ చోటే శిలాప్రతిమైపోతుంది. మెచ్చుకోలుగా పొగిడామా వెన్నపూసలా కరిగిపోతుంది. తను ఒక్కరోజు రాకపోతే మొక్కలు ముఖం మార్చుకుంటాయి, చెట్లు తలలు వాల్చుతాయి, బడి చిన్నబుచ్చుకుంటుంది, పని బెంగటిల్లుతుంది. డిగ్రీలు లేవు, పట్టాలు లేవు, వృత్యంతర శిక్షణలు తెలియవు, బతుకు చదివే తప్ప బడిమెట్లెక్కింది లేదు. నీలో మంచితనం ఉంది, మస్తు తెలివితేటలున్నాయి, ఎందుకు చదువుకోలేదు పద్మమ్మ అంటే గుడ్ల నిండా నీళ్లు కుక్కుకుంటూ నీరసమైన ఒక నవ్వుతో తరాల అంతరాల మీద నిరసన సంతకం చేస్తుంది. తరాల అంతరాల మీద నిరసన సంతకం చేస్తుంది. ధన్యవాదాలు.